వెల్, చంద్రబాబు నాయుడు గారు అంటే బహుశా నేను అనుకోవటం ఏంటంటే ఈ ఏఐ డేటా సెంటర్ గురించి, డేటా హబ్ గురించి పెద్దగా ప్రచారం జరగట్లేదు. YSRCP వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నారు. అందుకని దీని గురించి ప్రపంచ దేశాల్లో కూడా మాట్లాడుకుంటున్నారు తెలుసా అనడానికి చిహ్నంగా, సంకేతంగా వాల్ స్ట్రీట్ జర్నల్ ప్రచురించినటువంటి ఒక స్టోరీని ఆయన ట్వీట్ చేశారు. ఫైన్, నేను ఆ ట్వీట్ కోసం చూశాను, ట్వీట్లో ఏముందో చూశాను. బట్ వాల్ స్ట్రీట్ జర్నల్ వెబ్సైట్లోకి వెళ్ళి వెతికితే ఫస్ట్ ఏంటంటే వాల్ స్ట్రీట్ జర్నల్ మనకి అవైలబుల్ కాదు. అది సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఆన్లైన్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ స్టోరీలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే సబ్స్క్రిప్షన్స్కి ముందు కొంత కనిపిస్తుంది, ఒక 4 లైన్లు కనిపించి తర్వాత ప్లీజ్ సబ్స్క్రైబ్ అని వస్తుంది. సో ఆ స్టోరీ మొత్తం చూసేది లేదు, కానీ హెడ్డింగ్ మాత్రం తేడా ఉంది. ఆ హెడ్డింగ్ ఏంటి అనేది ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన స్టోరీ. ఇది వాల్ స్ట్రీట్ జర్నల్ వెబ్సైట్లోకి వెళ్తే కనపడిన స్టోరీ హెడ్లైన్ ఇది. మరి దీన్ని మనం సబ్స్క్రైబ్ చేసుకుందాం అనుకున్నప్పుడు ఐఫోన్ కానీ లేదంటే యాపిల్కి కానీ ఇది డౌన్లోడ్ అవుతుంది అని అన్నారు, లేదంటే ఆ యొక్క ప్లాట్ఫామ్స్ మీద. సో నేను సిస్టంలో చూస్తే అది వచ్చింది, మొబైల్లో చూస్తే మరి ఆండ్రాయిడ్ వెర్షన్ వస్తుందో లేదో కూడా చూడాల. నేను మొబైల్లో అయితే ట్రై చేయలే. బట్ నేనేం చెప్పదలిచానంటే అదే వాల్ స్ట్రీట్ జర్నల్ ఇప్పుడు గూగుల్ ఏఐ డేటా సెంటర్ వైజాగ్ రావట్లేదని ఎవరు అనట్లేదు కూడా, రావడాన్ని తప్పుపట్టరు కూడా. ఒకవేళ ఎవరైనా ఎర్రి పప్పలు దాన్ని తప్పుపడితే దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గూగుల్ డేటా సెంటర్తో ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అనేది మనకు అనవసరం, అది ఎక్కువ తక్కువ కాదు. ఒక ఈ పెద్ద ఇన్వెస్ట్మెంట్ వస్తుంది అన్నది అందరూ ఆశించేదే. బట్ వస్తుందా రాదా అనే దాని మీదే. ఎందుకంటే గతంలో కూడా మనం ఇట్లాంటి పెద్ద పెద్ద అనౌన్స్మెంట్లు చూసాం. మన అబ్జర్వేషన్ ఏంటి, ఇది ఈ డేటా సెంటర్లో లీజుకి ఇస్తే పలానా వాళ్ళు ఇప్పుడు వీళ్ళు మెయింటైన్ చేయబోతున్నారు అన్నది. అది నిజమా కాదా కాలం తెలుస్తుంది. ఇది ఆరోపణ కాదు, పరిశోధన కాదు. బట్ అదే వాల్ స్ట్రీట్ జర్నల్ ఇక్కడ మనకి మింట్ అని బిజినెస్ మ్యాగజైన్ ఒకటి వస్తుంది, మింట్, ఇది చూడండి మింట్. అందులో మింట్లో కూడా ఈ వాల్ స్ట్రీట్ జర్నల్కి సంబంధించి స్టోరీలని యాజ్ it ఈస్గా పబ్లిష్ చేస్తుంటుంది. బట్ ఈ మింట్ ఈ స్టోరీ కూడా, ఈవెన్ ఈ స్టోరీ కూడా సబ్స్క్రిప్షన్ ప్రీమియం ఆర్టికల్స్ అనమాట. ఈ మధ్యకాలంలో ప్రీమియం ఆర్టికల్స్ కింద మారుస్తున్నారు. అందుకనే మీకు హార్డ్ కాపీ కోసం అని చెప్పి ఇది తీసుకొచ్చా. మీరు కావాలంటే నెట్లో వెతకొచ్చు. ఇది ఈరోజు పేపర్ అనమాట. AI data centers desperate for electricity are building their own power plants. అంటే ఏఐ డేటా సెంటర్లు వాటి యొక్క ఎలక్ట్రిసిటీ అంటే కరెంట్ అవసరాల కోసము సొంతంగా పవర్ ప్లాంట్లు పెట్టుకుంటున్నాయి అని. అంటే ఎంత abundant source of power electricity కావాలి వీటికి అనేది అర్థమవుతుంది. ఇది చాలా పెద్ద స్టోరీ, చూడండి ఎంత పెద్ద స్టోరీను. వాల్ స్ట్రీట్ జర్నల్కి సంబంధించిన ఒక స్టోరీని ప్రతిరోజు గ్లోబల్ అనే పేజీలో ఈ మింట్ పత్రిక ఇస్తుంది అనమాట. హెడ్డింగ్ చూశారు కదా, ఇదే విషయం. Bypassing the grid, at least temporarily, tech companies are creating an energy wild west. Grab yourself a couple of turbines. అది దాని అర్థం తెలుసుకోవాలంటే ఈ స్టోరీలు మొత్తం చూడండి. ఇది చీమ తలకాయ అంత అక్షరాలతో ఉంటుంది. కాస్త మనకి రెట్రోస్పెక్షన్ ఉంది కాబట్టి స్పెట్స్ పెట్టుకుంటే తప్పితే ఇంత చిన్న అక్షరాలు కనపడవు. దగ్గరవి, దూరమే ఓకే, అంత దూరంలో ఉన్నాయని టీవీలో వచ్చేసి మనం క్లియర్గా చదువుతాం. ఈ ఉద్దేశం ఏంటంటే వాల్ స్ట్రీట్ జర్నల్ది అసలు ఏ డేటా సెంటర్లకు సంబంధించి ఎలిక్కెలి అనే ఒక బ్లాగ్ ఉంది, ఫారినర్స్దే. వాళ్ళైతే ఒక పెద్ద సొల్యూషన్ కనుక్కున్నారు ఈ ఏ డేటా సెంటర్ల కోసం అని చెప్పేసి. అది ఏంటంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెట్టుకుంటే ఈ సమస్యలు తీరుతాయి అని. ఆ స్టోరీ మీకు వెబ్లో అవైలబుల్గా ఉంది. అది మొత్తం స్క్రోలింగ్ రూపంలో పెడతాను, లేదంటే నేను చదివి వినిపిస్తాను ఆడియో రూపంలో. అసలు ఎందుకు డేటా సెంటర్లకి ఇంత పవర్ కావాలి అనేది, ఎందుకు అనేది క్లియర్గా అందులో ఉంది. అది నేను ఆడియో రూపంలో మీకు స్టోరీలో పెడతాను. ఇది డేటా సెంటర్ల మీద ఒక సమగ్రమైన కథనం కింద అనుకోండి, అంతేగాని వైజాగ్ డేటా సెంటర్ మీద ఇస్తున్నటువంటి స్టోరీ అని మాత్రం అనుకోవద్దు. మీకు నేను అంతకుముందు చెప్పాను కదా, ఈ పరిశోధన ఇంటర్నెట్ మీద కూర్చొని అసలు డేటా సెంటర్లకు సంబంధించి ఏమేమి సమాచారం మనకు అర్థమయ్యేటట్టు ఏది ఎంపిక చేసుకోవాలంటంలోనే టైం అంతా సరిపోయిందనమాట. ఈ లెక్స్ అంటే eleks.com blog అనే బ్లాగ్లో అంటే ఈ రచయితలు కొంతమంది ఆర్టికల్స్ పెట్టారు ఇందులో. అందులో nuclear power plants for AI data centers a solution to growing energy challenge. అంటే డేటా సెంటర్లకి పవర్ అనేది ఒక సమస్య, అంటే ఎలక్ట్రిసిటీ. దాన్ని ఆ ఛాలెంజ్ని అధిగమించడానికి ఈ న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు అనేది ఒక సొల్యూషన్ లాగా కనపడుతుంది అనే ఒక హెడ్డింగ్తో ఈ బ్లాగ్ ఉంది. ఇందులో చూడండి, అసలు ఎందుకు డేటా సెంటర్లకి ఇంత పవర్ కన్జంప్షన్ అంటే, ఎందుకు డేటా సెంటర్లకి ఇంత ఇది అంటే, the exponential growth of AI data centers.
ఇంట్రడక్షన్ ఆఫ్ జనరేటివ్ ఏఐ అంటే 2022లో ఎప్పుడైతే ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని టెక్నాలజికల్ రెవల్యూషన్ అంటాం ప్రారంభించారో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది artificial intelligence is embedded practically every sector. AI used in manufacturing for quality control, predictive maintenance, ఇట్లా చాలా రాసుకొచ్చారు. అన్ని రంగాల్లో అవసరమైంది. So such widespread AI adoption has led to an expansion of data centers. Data సెంటర్లు విస్తరించడానికి ఈ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడాప్ట్ చేసుకోవటం అంటే అనువర్తింపజేయటం, అమలు చేయటం, మనము ప్రవేశపెట్టుకోవటం అనేక రంగాల్లో అనేది డేటా సెంటర్ల విస్తరణకి కారణమవుతుంది. Which form backbone of AI driven operations and digital transformation. These facilities process and store massive data sets which are also used for training and operating advanced AI models. ఇది ఏఐ మోడల్స్ మనం తయారు చేయాలి అంటే ఇప్పటికీ మన దగ్గర ఇండియా ఏఐ అనేది ఒక మిషన్ నడుస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి. ఎన్విడియా వాళ్ళు కొన్ని చిప్స్ తయారు చేశారు. ప్రతి కంపెనీ, మైక్రోసాఫ్ట్ కూడా డేటా సెంటర్లోకి వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి వచ్చింది. గూగుల్కి జెమినీ ఏఐ ఉంది. అట్లానే మన ఓపెన్ ఏఐ ఏమో శామ్ ఆల్ట్మెన్ తయారు చేశారు. వీటన్నిటికీ ఏంటంటే జియుఐలు ఎంత తక్కువ వాడితే అంత తక్కువ ఖర్చులో ఎక్కువ మోడల్స్ తయారవుతాయి గ్రాఫికల్ యూజర్ ఇంటర్ఫేస్లు వాడటం ద్వారా అనేది ఈ డేటా సెంటర్ల గురించి కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలిసిన వాళ్ళకి తెలిసింది. మనము పాత వీడియోల్లో కూడా వీటి గురించి చెప్పుకున్నాం, చాలాసార్లు చెప్పాం. అయితే ఇది టెక్నికల్గా చాలా గజిబిజిగా ఉండే అంశం కావడంతో మీకు స్ట్రైకింగ్గా వెంటనే అర్థం కాదు. Understanding the scale of AI energy consumption. అసలు ఎందుకు ఎనర్జీ కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది ఏఐకి అంటే, according to IDC, energy consumption by AI data centers is expected to reach 146.2 terawatt hours by 2027. అంటే 2027 నాటికి ఏఐ డేటా సెంటర్ల ఎనర్జీ 146.22 టెరావాట్ల అవర్లు. France total energy consumption in 2023 was 400 and terawatts hours. అంటే మనకి వెంటనే అర్థం కావడానికి 2027 నాటికి ఎంత పవర్ ఈ డేటా సెంటర్లు, ఏఐ డేటా సెంటర్లకు అవసరమవుతుంది, వాడుకుంటారు అంటే 146 టెరావాట్లు. అయితే ఫ్రాన్స్ టోటల్ అంటే ఫ్రాన్స్ అనే దేశం తాలూకు మొత్తము ఎనర్జీ కన్జంప్షను 411. అంటే ఒక దేశము, ఫ్రాన్స్ లాంటి దేశము సంవత్సరంలో ఎంత వాడుకుంటుందో దాదాపుగా అందులో 25 వంతు ఈ డేటా సెంటర్లకు అవసరం అవుతుంది. ఇది వీళ్ళు చెప్పదలిచింది. ఎందుకు అంటే processing powers, generative requires computational power, electricity for training. For instance అంటే ఉదాహరణకి training a large language model like GPT, chat జీపీటీలు ఉంటాయి కదా, can consume around 1287 megawatt hours, అంటే 1287 మెగావాట్ల ఈ అవర్స్, ఎనర్జీ అవర్స్ అవసరమవుతాయి అంటున్నారు. ఇది ఎంతో తెలుసా? ఒక మామూలు ఇదంతా అమెరికన్ రాసిన బ్లాగ్ కాబట్టి ఒక మామూలు అమెరికన్ సిటిజన్ 120 ఏళ్ల పాటు తన ఒక ఇంటికి ఎంత కరెంట్ అవసరమవుతుందో అంత ఒక జనరేటివ్ ఏఐ చాట్ జీపీటీ లాంటి దానికి అవసరమవుతుంది అనేది ఇక్కడ చెప్తుంది. స్టోరేజ్ ఎందుకు అంటే డేటా, ఈ డేటా అంతా ఎక్స్పాండింగ్ వాల్యూము, ఎప్పటికప్పుడు కొత్త డేటా వస్తుంటుంది కాబట్టి క్లౌడ్ సర్వీసులు ఇవన్నీ డేటా దాచిపెట్టాలంటే స్టోరేజ్ ఎక్కువ అవసరం అవుతుంది. సో దాన్ని దాచిపెట్టాలంటే ఎనర్జీ అవసరం అవుతుంది. మళ్ళీ దాంతోపాటు కూలింగ్ సిస్టమ్స్ ఇవి అవసరం. కూలింగ్ సిస్టమ్ దేనికి అంటే data centers generate a lot of heat which can interfere with optimal performance. So energy extensive cooling systems are used to prevent overheating. ఇది ఎక్కువగా ఇప్పుడు మనం జస్ట్ ఒక సిస్టమ్ పనిచేస్తుంటేనే లోపల ఫ్యాన్ కావాల్సి వస్తుంది, ఎందుకంటే దాన్ని కూల్ ఆఫ్ చేయడానికి. కంటిన్యూస్గా ఇంత పెద్ద డేటా సెంటర్లు రన్ చేస్తున్నారంటే సిస్టమ్లు వేడెక్కకుండా చూడటానికి కూలింగ్ సిస్టమ్ కావాలి. ఇవి దీనికి సంబంధించి అయితే. ఇక వాటర్ ఎంత అవసరం అవుతుంది అంటే 3 lakhs gallons the amount of water average data center uses daily. ప్రతిరోజు 3 లక్షల గ్యాలన్ల నీరు అవసరం అవుద్ది. అది అమెరికన్ హౌస్ హోల్డ్ దాని కనుక కన్వర్ట్ చేస్తే ఒక 1000 అమెరికన్ ఇళ్ళు, అంటే అమెరికా వాసులు ఒక 1000 మంది 1000 ఇళ్ళకి ఎంత అవసరమవుతుందో అంత ఒక రోజులోనే అవసరం అవుతుంది. ఇది ప్రాథమికంగా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది ఇక్కడ ఇన్ఫర్మేషన్ మనకి. ఎలా ఎన్హాన్స్ చేయాలి ఎనర్జీ ఎఫిషియన్సీ అంటే hot and cold agile containment system. The strategy separates hot air produced by the data service and air cooled by the systems. Modern energy management software can optimize such systems by monitoring temperature levels and airflow patterns in real time. Liquid cooling. Liquid cooling is another more efficient option to handle high temperature. Okay, high టెంపరేచర్ని cool చేయడానికి liquid cooling using machine learning, intelligent workload optimization through LLM MOPS, locate data centers in cooler climates. ఇది ఎక్కడైతే సహజంగానే చల్లని వాతావరణం ఉంటుందో అక్కడ డేటా సెంటర్లు ఏర్పాటు చేయటం. For instance, Facebook intends to place data centers in Luleå, Sweden, close to the Arctic Circle with short warm summers and lengthy Harsh winters. Luleå subarctic environment will allow business to benefit from the natural cooling resources. ఇప్పుడు మీరు ఒక మాట చెప్పండి, వైజాగ్లో సముద్రం ఉంది కాబట్టి కూల్గా ఉంటుందేమో, కానీ సమ్మర్లో ఎలా ఉంటుంది? నేను ఇక్కడ డేటా సెంటర్ రావటాన్ని కాదు, వీళ్ళు చెప్తున్నటువంటి ఎనర్జీ ఎఫిషియన్సీ సిస్టమ్స్లో అంటే ఏమేమి పద్ధతుల్లో ఈ తక్కువ కరెంటు తక్కువ ఖర్చుతో తక్కువగా ఎలా చేయాలి అన్న చోట వాళ్ళు ఇచ్చిన ఎగ్జాంపుల్ ఇది. Energy efficiency can not only be achieved by reducing the amount of energy used to, but also by changing energy sources. చూడండి, ఎనర్జీ సోర్సెస్ కూడా అంటే తీసుకునే పవరు రెగ్యులర్గా తీసుకునే స్విచ్లు మన ఎలక్ట్రిసిటీ కాకుండా many data centers are now trying to use solar, wind energy sources. Yes, ఇప్పుడు వైజాగ్లో కూడా ఇలా సోలార్ కానీ విండ్ ఎనర్జీ సోర్సులు కానీ పెట్టొచ్చు. And the hardware can be more efficient as well. Example, energy efficient chips and servers. Developments in semiconductor technology have led to the creation of the equipment with an improved performance per watt ratio. సరే, ఇవన్నీ సరే, powering the AI revolution, exploring the potential of nuclear energy. US nuclear energy has the potential to triple 100 gigawatts in 2024, అంటే ఇది 24కి ముందు రాసిన article, and 3000 gigawatts by 2050. Nuclear capacity అక్కడ అంత పెరగబోతుంది. మన ఇండియాలో ఎంత ఉంది న్యూక్లియర్ పవర్ కెపాసిటీ? దానిని మనం వాడుకోవాలి అంటే నక్కపల్లి దగ్గర, అనకాపల్లి దగ్గర ఏదో అణు విద్యుత్ కేంద్రం రాబోతుంది, అది కూడా ఎన్టీపీసీదో బీపీసీఎల్దో అంటున్నారు. కాబట్టి దాన్ని దీన్ని ఏమన్నా లింక్ చేస్తారా చెప్పలేం. న్యూక్లియర్ పవర్స్ దేనికి అంటే కంటిన్యూస్గా ఎనర్జీ వస్తుంది, ఒక సింగిల్ న్యూక్లియర్ ఫెసిలిటీ అన్నిటికీ వాడవచ్చు, జీరో డైరెక్ట్ కార్బన్ ఎమిషన్స్ కూడా ఉంటాయని. సరే, ఇవన్నీ చదివిన తర్వాత మనకేం అర్థమవుతుంది అంటే మనకి డేటా సెంటర్లకి అవసరము ఖచ్చితంగా పవరు, అలానే వాటర్ రిసోర్సెస్, అలానే సహజ సిద్ధంగా ఉండేటువంటి వాటర్ ఎన్విరాన్మెంట్, అదే వెదర్ ఎన్విరాన్మెంట్ సారీ. ఇది నేను తెలుసుకున్నటువంటి విషయం. సో ఇప్పుడు డేటా సెంటర్ రావడం మీద ఎవరికి అభ్యంతరాలు ఉండాల్సిన అవసరం లేదు. బట్ ఇది ఎలా సాధ్యపడేది, ఎప్పటికవుతుంది? ఒకవేళ అప్పటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఇంకా డిమాండ్ ఉంటుందా? మన జీవితాల్లోకి ఏఐని ఇన్వైట్ చేయబోతున్నామా నిజంగానే? ఏఐ మోడల్స్ ద్వారానే ప్రతిదీ అడాప్ట్ చేస్తున్నారు కాబట్టి డేటా స్టోరేజ్ అవసరమైంది, డేటా స్టోరేజ్ అవసరమైంది కాబట్టి డేటా సెంటర్లు అవసరమవుతున్నాయి, డేటా సెంటర్లు అవసరమవుతున్నాయి కాబట్టి అవి స్థాపించటానికి ఈ ఎన్విరాన్మెంట్ అంతా అవసరం. ఇందులో ప్రాఫిటా లాసా ఇదంతా మనం ఇప్పుడే చెప్పలేం. ఎవడన్నా ముందే చెప్తున్నాడు అంటే కేవలం అవివేకంతో మాత్రమే అనేది నేను చెప్పదలిచింది. ఇది చాలా సుదీర్ఘమైన వీడియో కాబట్టి బాయ్.